అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 57. ఇప్పుడు నేనేమన్నానని ఇలా చిందులు తొక్కుతున్నాడు అని అనుకుంటూ, మీ డాడీకి ఈ మధ్య బాగా పొగరు పెరిగిపోయిందిరా, చూద్దాం ఎంతకాలం ఇలా ఉంటాడో అని అంది అక్షర ఈశాంతో. వాడికి ఏం అర్థమైందో ఏమో కానీ గుక్క పెట్టి ఏడవడం మొదలుపెట్టాడు. ఒరేయ్, నేను నిన్నేం అనలేదురా, నువ్వెందుకు ఇలా ఏడుస్తున్నావు ఇప్పుడు అడిగింది అక్షర. వాడి ఏడుపు విని మళ్ళీ గదిలోకి వచ్చాడు సూర్య. ఏమైంది అక్షర, బాబెందుకు ఏడుస్తున్నాడు అడిగాడు సూర్య. ఏమో నాకేం తెలుసు బాబు, నిన్నొక్క మాట అన్నాను, అప్పటి నుంచి ఏడుస్తున్నాడు. నా కొడుకు బంగారం అన్నాడు ఈశాన్ని ఎత్తుకుంటూ. కానీ ఈశాన్ చూపులన్నీ డోర్ వైపే ఉండడంతో బయటికి వెళ్దామా బంగారం, సరిపదా అని చెప్పి బయటికి వచ్చాడు. ఆ తర్వాత వాడు దేవ్ గది వైపు చూస్తూ ఉండేసరికి, ఏరా నాన్న అత్త దగ్గరికి వెళ్తావా అడిగాడు సూర్య. వాడు నవ్వుతూ సూర్య మొహాన్ని తడుముతూ కేరింతలు కొడుతూ ఉంటే అపర్ణ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. వాడు అపర్ణ దగ్గరికి రాగానే సూర్య చేతుల్లో నుంచి అపర్ణ దగ్గరికి ఎగిరేస్తూ ఉంటే అపర్ణ పాపని పక్కన పడుకోబెట్టి ఈశాన్ని తన చేతుల్లోకి తీసుకుంది. అపర్ణ చేతుల్లోకి రాగానే నవ్వుతూ చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతూ ఉన్నాడు బాబు. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన దేవ్ ఈశాన్ని చూసి, వీడు మళ్ళీ వచ్చేశాడే అంటూ దేవ్ ఎత్తుకోగానే యథావిధిగా ఏడుపు మొదలు పెట్టేశాడు ఈశాన్. రేయ్, నువ్వు నేను కిందటి జన్మలో ఆ జన్మ శత్రువులం అయి ఉంటాంరా, అందుకే నన్ను ఎత్తుకోగానే ఏడుస్తున్నావు రాక్షసుడా. రేపొద్దున్న నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి నువ్వు నా దగ్గరికి వచ్చి అడగాలి, అప్పుడు చెప్తా నీ పని అని మళ్ళీ బాబుని అపర్ణ చేతిలో పెట్టాడు. అయినా ఏంటిదే నువ్వు నా మేనల్లుడిని అంటున్నా, వాడిని ఏమైనా అంటే ఊరుకునేది లేదు కదా నాన్న అడిగింది అపర్ణ. వాడు నవ్వుతూ చూశాడు అపర్ణ వైపు. ఇలా సాగుతూ ఉన్నాయి రోజులు. అలా చూస్తూ ఉండగానే 21 డేస్ గడిచిపోయాయి. ఆ రోజు పాపకి నామకరణం. ఇల్లంతా చాలా సందడిగా ఉంది. అక్షర దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటుంది. పంతులు గారు ఇంకా అపర్ణని కూర్చోమని పూజ మొదలుపెట్టారు. బాబు, మీరు పాపకి పేరేమైనా పెట్టాలి అనుకున్నారా అడిగారు పంతులు గారు. అక్షర ముందే చెప్పడంతో ఇషికా దేవిష అదే పేరు చెప్పాడు దేవ్ పంతులు గారికి. చక్కని పేరు, అదే పేరు పాప చెవిలో 3 సార్లు చెప్పి బియ్యంలో పాప చేత రాయించండి బాబు అని చెప్పారు పంతులు గారు. అలాగే పంతులు గారు అని చెప్పి పాప చెవిలో 3 సార్లు చెప్పి ఆ పేరుని బియ్యంలో రాయించాడు దేవ్. అక్షర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది కొడుకు పేరు కోడలి పేరుతో కలిసినందుకు.
ముందే ఇషికా పేరు అక్షర చెప్పడంతో ఇక చెల్లెలి ఆనందానికి కాదు అనలేక అదే పేరు చెప్పాడు దేవ్ కూడా. ఇప్పుడు చేయి భోజనాలు టైం స్టార్ట్ అయ్యేసరికి అక్కడికి రెడ్ కలర్ లెహంగాలో ఎంట్రీ ఇచ్చింది అనామిక. అనామికాని అక్కడ చూసిన అక్షర షాక్ అయ్యి వెంటనే సూర్య దగ్గరికి వెళ్ళింది. కంగారుగా దగ్గరికి వస్తున్న అక్షరాన్ని చూసి, అక్షర ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అడిగాడు సూర్య. సూర్య అక్కడ అక్కడ అనామిక వచ్చింది చెప్పింది అక్షర. What, Anamika వచ్చిందా? కానీ ఎందుకు వచ్చినట్టు అనుకుంటూ ఉండగానే లోపలికి వచ్చింది అనామిక. వామ్మో, ఇప్పుడు గాని దేవ్ తనని చూస్తే కొంప కొల్లేరవుతుంది అనుకున్నాడు సూర్య. అప్పుడే శారదా గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని నార్మల్గా అటువైపు చూసిన దేవ్కి అక్కడ అనామికాని చూడగానే పట్టరాని కోపం వచ్చింది. ఏయ్, అసలెవరు నువ్వు, ఎందుకు ఇంట్లో అడుగు పెట్టావు అడిగాడు దేవ్ కోపంగా. అదేంటి బావా అలా అంటావు, నేను నీ మరదల్ని, నన్ను ఎవరు అని అడిగితే ఏంటి అర్థం చెప్పు అని నవ్వుతూ అపర్ణ దేవ్ దగ్గరికి వచ్చింది అనామిక. దేవ్, ఎవరు ఈ అమ్మాయి, నీకు మరదలవుతుందా? నీకు నిషా ఒక్కరితో అనుకున్నాను మరదలు, నీకు ఇంకో మరదలు ఉన్నట్టు నాకెప్పుడు చెప్పలేదు అడిగింది అపర్ణ. అలా అడుగు చెల్లి అని అపర్ణ దగ్గరికి వచ్చింది అనామిక పాపని చేతుల్లోకి తీసుకోవడానికి. Don't ever dare to do that Anamika, నా బిడ్డని టచ్ చేసే అధికారం అర్హత కూడా నీకు లేవు అని ఫాస్ట్గా అపర్ణ చేతుల్లో నుంచి పాపని తన చేతుల్లోకి తీసుకున్నాడు దేవ్. కోపంగా దేవ్ వైపు చూసింది అనామిక. అనామిక కంటే కోపంగా తన వైపే చూశాడు దేవ్. అపర్ణకి అసలేం అర్థం కాకుండా ఉంది. అసలు ఎందుకు వచ్చావు? పిలవని పేరంటానికి వచ్చే అలవాటు నీకుందేమో, పనికి మాలిన వాళ్ళని పట్టించుకునే ఓపిక తీరిక నాకు లేవు అని చెప్పి అపర్ణ వైపు చూసి, ఇషికాని తీసుకుని రూంలోకి వెళ్ళు వెళ్ళు అని కోపంగా అపర్ణ వైపు చూసి చెప్పాడు దేవ్. చుట్టూ ఉన్న బంధువుల్ని చూస్తూ, భోజనాలు ఇంట్లో కాదు లాన్లో వెళ్ళి భోజనం చేయండి, అమ్మా ఆ ఏర్పాట్లు చూడు అని తల్లిని అలాగే మిగిలిన బంధువులందరినీ పంపించేశాడు. కేవలం అక్కడ అనామిక, సూర్య అండ్ అక్షర అలాగే ఈశాన్ మాత్రమే ఉన్నారు. దేవ్ అక్షరాన్ని చూసి, అక్షర బాబుని తీసుకొని నువ్వు కూడా వెళ్ళు అని కొంచెం సీరియస్గానే చెప్పడంతో సరే అన్నయ్య అని చెప్పి ఈశాన్ని తీసుకొని అక్కడి నుంచి అపర్ణ దగ్గరికి వెళ్ళిపోయింది. ఎందుకొచ్చావు? నీ చిన్నన్నయ్యకి చేసింది సరిపోలేదా? చాలా కోపంగా అడిగాడు దేవ్. ఏంటి బావా, నేను రాగానే అందరినీ పంపించేశా, నేనంటే అంత భయమా అడిగింది అనామిక. వీధి కుక్కలకి భయపడే టైప్ కాదు నేను అన్నాడు దేవ్. తనని వీధి కుక్కతో పోల్చినందుకు చాలా కోపంగా ఉంది అనామికకి. ఆ ప్లేస్లో దేవ్ కాకుండా ఇంకెవరైనా ఉంటే ఈ పాటికి వాళ్ళ చావు కళ్ళ చూసేది అనామిక. కానీ ఎదురుగా ఉన్నది దేవ్ కాబట్టి కోపంగా చూస్తూ సరిపెట్టుకుంది. నీ మాటల్ని నువ్వు వెనక్కి తీసుకోలేవు బావా, ఎప్పటికైనా నీ భార్య స్థానం నాదే అంది అనామిక. ఎన్ని జన్మలెత్తినా అది నీది కాదు, అర్థమైందా? నా భార్య కాదు కదా, తన కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు, అది గుర్తుపెట్టుకో ముందు అన్నాడు దేవ్ కోపంగా. నేను చూస్తాను అది ఎంతవరకు నిజమో. అండ్ ఏ అపర్ణాన్ని చూసి నువ్వు విర్రవీగుతున్నావో తననే నీకు దూరం చేసి చూపిస్తాను. నీకు నేను తప్ప వేరే దిక్కు లేకుండా చేస్తాను అంది అనామిక పొగరుగా. ట్రై your level best అని అరనవ్వుతో చెప్పాడు దేవ్. చూస్తా ఎంతకాలం అది ప్రాణాలతో బతికుంటుందో నేను కూడా చూస్తా. ఖచ్చితంగా దాన్ని నీ కూతుర్ని కూడా చంపి నిన్ను పెళ్లి చేసుకుంటా అని అనేలోపే గాల్లో వేలాడుతుంది అనామిక. ఏం మాట్లాడుతున్నావు? నా భార్యని నా కూతుర్ని టచ్ చేసి చూడు, నెక్స్ట్ సెకండ్ నీ వాయువు అనంత వాయువుల్లో కలవకపోతే అప్పుడు నన్ను అడుగు అన్నాడు దేవ్ ఎర్రబడ్డ కళ్ళతో. ఒక్క క్షణం అనామికకి కూడా భయం వేసింది దేవ్ చూపులకి. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ వదులు, నన్ను వదులు అంటూ దేవ్ చేతి మీద కొడుతూ ఉంది అనామిక. ఒక 2 నిమిషాలకి తనని నేల మీదకి చేర్చాడు దేవ్. ఈరోజు ఇక్కడ నా కూతురి జీవితంలో మొట్టమొదటి శుభకార్యం కాబట్టి నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను, లేదంటే ఈ పాటికి నువ్వు చచ్చి 2 నిమిషాలు అయ్యి ఉండేది అన్నాడు దేవ్. అనామిక దగ్గుతూ ఊపిరి పీల్చుకొని సూర్య వైపు చూస్తూ ఏదో ఆలోచన మనసులో తట్టి, అవును నీ భార్య సంగతి వదిలే, కనీసం నీ బావాకం నీ బెస్ట్ ఫ్రెండ్ అన్న సూర్యకైనా నిజం చెప్పావా? లేదా అందరినీ మోసం చేస్తూ నిజం దాచుతున్నట్టే తనని కూడా మోసం చేసి నిజం దాచేశావా? అడిగింది అనామిక నవ్వుతూ. సెక్యూరిటీ, సెక్యూరిటీ అని గట్టిగా కేకలు వేస్తున్నాడు దేవ్. ముందు ఈ కుక్కని ఈడ్చుకుంటూ గేట్ అవతల పడేయండి, లోపలికి అలౌ చేస్తే మాత్రం మీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి అనామికాని బయటికి పంపించేశాడు దేవ్. తను వెళ్ళిపోయాక తన గది వైపు వెళ్తున్న దేవ్ని ఆపాడు సూర్య. దేవ్, ఇంతకీ అనామిక దేని గురించి మాట్లాడుతుంది? నువ్వు నా దగ్గర ఏ విషయం దాచా? అడిగాడు సూర్య. సూర్య వైపు సీరియస్గా చూశాడు దేవ్. తను నువ్వు సీరియస్గా చూసినంత మాత్రాన ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టు కాదు దేవ్. అసలు అనామిక అలా ఎలా మాట్లాడగలుగుతుంది? నువ్వు మా దగ్గర ఏదో విషయం దాచబట్టే కదా. అసలు మా దగ్గర ఏ విషయం దాస్తున్నా? ఇప్పటికైనా చెప్పు దేవ్ అడిగాడు సూర్య. నాతో పాటు రా అని చెప్పి సూర్యాన్ని తీసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు దేవ్. లాన్లో ఇంకోవైపు అసలేమైంది, ఇప్పటికైనా చెప్తావా అడిగాడు సూర్య.
జరిగింది మొత్తం చెప్పడం కంప్లీట్ చేశాడు దేవ్. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు దేవ్? ఇదంతా నిజంగా నిజమా? అడిగాడు సూర్య చెమ్మగిల్లిన కళ్ళతో. అవును అని అన్నాడు దేవ్ ఎలాంటి భావం లేకుండా. మరి ఇదంతా అపర్ణకి తెలిస్తే? అడిగాడు సూర్య భయంగా. నో, తెలియకూడదు, ఎప్పటికీ తెలియకూడదు అన్నాడు దేవ్ కొంచెం భయంగా. ఎన్నాళ్ళని దాయగలవు దేవ్? అడిగాడు సూర్య. ఏమో అదంతా నాకు తెలీదు, కానీ అపర్ణకి మాత్రం ఈ విషయం ఈ జన్మలో తెలియకూడదు అన్నాడు దేవ్. సరే, ఇంతకీ డార్క్ కింగ్డమ్కి అపర్ణ ఎలా లింక్ అయింది? అడిగాడు సూర్య. నీ వల్లే సూర్య అన్నాడు దేవ్. నా వల్ల ఎలా? అడిగాడు సూర్య. అదే ఎలా అన్నది తెలీదు, జస్ట్ అపర్ణ డార్క్ కింగ్డమ్కి కనెక్ట్ అయింది మాత్రం నీ వల్ల మాత్రమే, అది మాత్రమే చెప్పగలను. కానీ నువ్వు ఏ సోర్స్లో ఇన్వాల్వ్ అయ్యావు అన్నది ఇంకా తెలియలేదు, మనం తెలుసుకోవాలి అన్నాడు దేవ్. కానీ అన్యం పుణ్యం ఎరుగని తను ఇలా ఇంత పెద్ద సమస్యలో ఇరుక్కుంది అంటేనే నాకు చాలా బాధగా ఉంది. అది కూడా నా వల్ల అంటే అసలు మాట కూడా రావడం లేదు దేవ్, చాలా గిల్టీగా అనిపిస్తుంది అన్నాడు సూర్య. సూర్య, నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు, అర్థమవుతుందా? నువ్వు ఒకటే ఆలోచించు, మనం తనని ఎలా ఇందులోంచి బయటపడేయాలా అని, అంతే. ఎందుకంటే అపర్ణ ఎవరో ఆ యశ్వంత్ గాడికి బాగా తెలుసు. అండ్ మనం ఏ మాత్రమైనా అపర్ణని ఇందులో నుంచి సేవ్ చేయాలి అనుకున్నట్టు తెలిస్తే మాత్రం వాడికి అర్థమైపోతుంది మనమే అనేసి. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక నుంచి అన్నాడు దేవ్. సరే దేవ్, నువ్వు చెప్పినట్టే చేద్దాం, కానీ నాకెందుకో భయంగా అనిపిస్తుంది. పాపం రా అపర్ణ, చిన్నప్పటి నుంచి ఆ కుటుంబంలో కష్టాలే తప్ప ఒక్క సంతోషం కూడా తనకి లేదు. ఇప్పుడిప్పుడే తను అవన్నీ మర్చిపోయి ఇక్కడ ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుంది. కానీ మళ్ళీ ఇంత పెద్ద ఊపిలో చిక్కుకుపోతుంది అంటేనే చాలా బాధగా అనిపిస్తుంది అన్నాడు సూర్య. మనమేం చేస్తాం సూర్య, అంతా ఆ దేవుడి చేతిలోనే ఉంది, మనమేం చేయడానికి లేదు అన్నాడు దేవ్. కానీ అలా చెప్తున్నప్పుడు తన గొంతు వణకడం స్పష్టంగా తెలుస్తుంది సూర్యకి. సూర్య దేవ్ని హగ్ చేసుకొని, సారీ బావా, ఏ విధంగా వాళ్ళకి సోర్స్ అయ్యానో నాకు తెలియదు, కానీ నా వల్ల అపర్ణ కష్టాలు పడుతుంది అని ఎప్పుడూ అనుకోలేదు అన్నాడు సూర్య. ఇంకా ఎక్కువ ఆలోచించుకో సరేనా, వెళ్ళి మళ్ళీ నా చెల్లికి డౌట్ వస్తుంది, తను నీ చెల్లి అంత మట్టి బుర్ర కాదు, నాలాగా చాలా షార్ప్, అందుకే చెప్తున్నా అన్నాడు దేవ్. ఏంట్రా నువ్వు నా చెల్లిని అంటున్నా అడిగాడు సూర్య. బాబు నేనేం అని లేదు నిన్ను నీ చెల్లిని, కాకపోతే నీ చెల్లి మీద నా చెల్లి చాలా బెటర్ అంటున్నా అంతే అన్నాడు దేవ్. ఇదిగో మళ్ళీ అదే మాట అన్నాడు సూర్య. నిజం చెప్తే ఎవరికి ఎక్కదురా అన్నాడు దేవ్ నవ్వు ఆపుకుంటూ. ఆహా అవునా, మరి నా చెల్లి కోసమే తమరు పీకల్లోతు ప్రేమలో పడి తన పేరుని గుండెల మీద టాటూ కూడా వేయించుకున్నారు అన్నాడు సూర్య ఓరగా దేవ్ వైపు చూస్తూ. అంటే అది అలా జరిగిపోయింది బావా, మనం ఏం చేయలేం అన్నాడు దేవ్. అవునా నిజమా అడిగాడు సూర్య. నిజమే, నాకంటే మంచి మొగుడు దొరుకుతాడా మీ చెల్లికి అడిగాడు దేవ్. వెతికితే దొరుకుతాడేమో అన్నాడు సూర్య. రే నీ అబ్బా చచ్చావరా నా చేతిలో అని అంటూ సూర్య వెనుకబడ్డాడు దేవ్. సూర్య ఏమో దేవ్ నుంచి తప్పించుకుంటూ ఇంట్లోకి పరుగు తీశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.